నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే నేను మా పొడుగోడిని పొట్టోడిని తీసుకుని అయితే వచ్చేసానండి. ఇవాళ ఇవాళ వీడియోలో మన మందార మొక్కల గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు తెలుసుకుందాము. మన స్టోర్లో ఉన్న వేప నూనె అండి. ఈ వేప నూనె మన మొక్కలకి చాలా బాగా పనికొస్తుంది. ఆల్రెడీ నేను వాడేశాను, వాడి రిజల్ట్ చూశాక మీకు వీడియోలో చెప్తున్నానండి. అయితే ఈ వేప నూనె కొంచెం ఘాటయింది. అలానే చాలామంది డాక్టర్లు మన ఆవులకి మేకలకి వేప నూనె రాయండి అని చెప్తారు కదండి. ఈ వేప నూనె అయితే వాడకండి, ఇది పశువులకి వాడేది కాదు, మన మొక్కలకు మాత్రమే. ఎందుకంటే ఇది ఘాటయింది కాబట్టి పశువులు ఏమన్నా ఇబ్బంది పడతాయండి, వాటికైతే వాడకండి. అంటే రాయండి అంటే ఇంట్లో ఉంది కదా అని ఇది రాస్తారేమో అని చెప్తున్నాను. ఇది మొక్కలకు మాత్రమే ఉపయోగించండి. మనకి ఇంకా ఘాటు తక్కువ ఉన్నదే పశువులకు వాడుకోవచ్చు. అంటే గాయాలకి కానీ వేప నూనె వాడమని చెప్తారండి. ఎందుకంటే ఆవులు గేదెలకు మేము రాసాం కాబట్టి చెప్తున్నాను. అది కొంచెం పవర్ తక్కువ ఉంటుంది, ఇది మాత్రం వాడకండి. ఇది మాత్రం మిల్లీ బగ్స్కి చాలా బాగా పనికొచ్చింది. నిన్న చేశాను, చాలా మంచి రిజల్ట్ అయితే ఉందండి. అందుకే వెంటనే వీడియో చేస్తున్నాను. ఇది వారం రోజుల నుంచి చేద్దాం చేద్దామని బ్రేక్ అయితే వేశానండి. ఎందుకంటే మనం వాడకుండా మరొకరికి చెప్పే విధానం కాదు అని. మీకు గుర్తుందా, మనం కంపోస్టు పిన్ కంపోస్ట్ తయారు చేసుకున్నప్పుడు దీంట్లో కొన్ని తోటకూర గింజలు వేశాను కదండి. మనం ముందు తోటకూర హార్వెస్ట్ అయితే చేసేద్దాము. అయితే ఎంత బాగా వచ్చింది చూసారా, ఇలా వచ్చింది అంటే లోపల కంపోస్ట్ కూడా చాలా బాగా తయారైపోయిందని అర్థం. అయితే నేను ఇక్కడ కొంచెం లావుగా ఉన్న కాడల్ని వేర్లతో సహా తీసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి వేసవి కాలంలో కంపోస్టులు చేసుకుంటూ ఉండాలి. మనీ మనం ఇది ఖాళీ అయితే చేసేద్దామండి, మనీ వేసుకుందాము. అయితే నేను ఇక్కడ కొంచెం మూటగా ఉన్నాయి అలా తీసేస్తున్నాను. అలానే చిలక తోటకూర అండి, తప్పనిసరిగా వండుకోండి. చిలక తోటకూర కూడా చాలా మంచిది. అయితే నేను ఇక్కడ తోటకూర అయితే ఎక్కువైపోతుందండి, తినలేకపోతున్నాం అంటారు మా వారు. అయితే అమ్మనే రమ్మన్నానండి. అమ్మ వస్తే తోటకూర వేపుడైతే చాలా ఇష్టము. మనం కట్ చేసి రేపైతే వండుకుందాము. చక్కగా తోటకూర వేపుడి, ఆకుకూరలు అంటే అమ్మకి చాలా ఇష్టం అండి. రోజుకి ఒక రకం ఆకుకూరలు వేపేసినా తినేస్తుంది. అయితే నేను ఇలా ఇవి తీసుకున్నానండి, ఇంకా అవి ఉన్నాయి. అయితే ఇవాళకి ఇవి చాలండి, చాలా బాగుంది కదా. అలానే మా ఫ్రెండు తోటకూర తింటుందేమో అడుగుతాను, కొంచెం అయితే కోద్దామండి. ఇది ఇంత బాగుంది కదండి టైర్లోని, మీకు కనిపిస్తుందా చూడండి ఎంత బాగా వచ్చిందో.
చూసారా ఎంత చక్కగా ఎంత తో ఎంత వచ్చిందో, ఎంత బాగుంది కదా. ఇది మనకు సరిపోతుంది. ఎరుపు చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలానే టైర్లో కూడా తోటకూర అయితే సూపర్గా వచ్చింది. ఇది ఇందులో ఇందులో మనం బంతి పువ్వులతో కంపోస్ట్ లిక్విడ్ తయారు చేసాం కండి, వేసుకుందాము. అలానే ఈ ఈ టైర్లోనేమోనండి నేను ఆల్రెడీ విత్తనాలు వేశాను. ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూసారా. అయితే మనం వేప నూనె స్ప్రే చేసేటప్పుడు ఏం పర్వాలేదండి, మనం అంటే వాసన వస్తుందని మనం తీసేసుకుంటున్నాం అంతే. ఒక రోజు ఉంటే వాసన పోతుంది. అందుకే మనం ఇది తీసేసుకుని కొట్టుకుంటే రేపు కావాలంటే కోసుకోవచ్చు. ఎంత బాగా వచ్చింది చూసారా. నాకైతే ప్రాణం ఒప్పట్లేదు తిట్లు తీయటానికి. ఎంత అందంగా ఉందో చూడండి. ఇది చూసారా ఒక్కొక్క ఆకు ఎంత ఉందో. ఇంకొక మొక్క చూపిస్తాను మీకు. అది కాడ వండుకుంటే చాలా బాగుంటుందండి. మనం కాడైతే ఊరనిద్దాము. ఆకైతే కోసేస్తున్నాను. ఇప్పుడు కాడైతే కొంచెం చూసారా ఎంత బాగుందో. ఇక్కడ లిల్లీ అయితే ఉంది, అందుకే ఆకు కోసేసాను. ఇలా చిలక తోటకూరను మాత్రం వదిలిపెట్టనండి నేను. ఎంత ఉంటే అంత కోసేసి ఇందులో కలిపేసి వేపేస్తా. చూసారా చిలక తోటకూర. ఈ కంపోస్ట్ ఎంత బాగా అయ్యిందో మీరే చూడండి. నేను లోపలికంటే చేయి పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోనండి, అసలు ఇలాగ అయ్యింది అంటే మనకి ఎంత అబ్బబ్బబ్బబ్బా సరే కదా, ఎంత మంచిగా మన కంపోస్ట్ అయ్యిందంటే ఇది ఏ మొక్కకి ఇచ్చుకున్నా సరేనండి హ్యాపీ. ఇలా మనం ఇంకొక రెండు రోజులు పోయాక మనం ఈ ఆకుకూర కూడా కోసేసుకున్నాక అప్పుడు ఇది ఖాళీ చేసేసి దీంట్లో మనం కంపోస్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. ఇది ఏం కంపోస్టు? టమాటాతో చేసిన టమాటాలతో చేసిన కంపోస్ట్ అండి. చాలా బాగా అయ్యింది కదా. మొక్కలండి ఎంతో బాగా పువ్వులైతే పూస్తాయండి. ఇది కొత్త రంగు అండి. ఇది మనకు కొత్త పువ్వు, ఇదే ఫస్ట్ టైం పూయటం. కలర్ అయితే చాలా బాగుంది. ఇది మెరూన్ కలర్లో ఉంది. ఇదేమోనండి కేజీ మందారం మొన్న పూసింది కదా మనకి. ఇది ఎల్లో అవుతే బాగున్ను, ఎల్లో అవుతే బాగున్ను అనుకున్నాను కదండి, ఆ రంగు అండి. ఇదైతే ఈ కలర్ అయింది. ఇది కూడా ఓకే. నేను ఈ చెట్టు ఇది ఒకటే అవుతుందని అనుకున్నాను, ఎందుకంటే ఉన్న రంగు ఎందుకు బాగుండు కదా వేరే అవుతే అనుకున్నాను. కరెక్ట్గా వేరే అయ్యిందండి. అయితే మందారాలు చాలా బాగా పెరుగుతాయి. మనకి వీటికి వచ్చిన ఇబ్బంది ఏంటంటే పచ్చ పేనండి. పేని పచ్చ పేను ఒకటి, మిల్లీ బగ్స్ ఒకటి అండి. ఈ రెండు పచ్చ పేనికి పర్వాలేదండి, వెంటనే పోతుంది. కానీ మిల్లీ బగ్స్ వస్తే కూడా ఒక పట్టాన్ని పోదు. మన తోటలో మిల్లీ బగ్స్ వచ్చినాయండి. వారం రోజుల నుంచి నేను ఈ వీడియో కోసమని వాటిని పాపం అలాగే ఉంచేసాను ఒక చెట్టుకి. నిన్న నేను చేశానండి, వెంటనే సమాధానం చెప్పింది. చూసారా మనకి ఇది బతికే ఉంటే మనకి తగులుతూ ఉంటుంది. ఇలా లేదు చూడండి ఎలాగైపోయిందో, అంటే ఒక్క పొట్టుకే పోయింది. ఇంతకంటే మనకి రిజల్ట్ ఏం కావాలి చెప్పండి. అలానే ఇంకొక రకం పెయిన్ అయితే ఉందండి, అదైతే చాలా ప్రమాదకరం. దాన్ని కూడా చూపిస్తాను మీకు నేను. ఇదైతే మాత్రం అసలు పట్టకూడదండి. నేను అసలు చూడలేదు, ఇది ఇది దూరంగా ఉంది అందుకు చూడలేదు. ఇది ఇట్లి ముళ్ళుల కింద ఉంటాయండి. ఇది మనకి ఎక్కువగా ఈ మందారాలకే పడుతుంది. దీన్ని ఏమంటారంటే ఎర్రనల్లి అండి. ఇది ఎక్కువ చెరుకు అది పడుతుంది. ఈ ఎర్రనల్లి పట్టిందంటే మాత్రం చెట్టు ఒక పట్టాన చనిపోవాలే తప్ప పోదండి. అంత ప్రమాదకరమైంది ఇది ఎర్రనల్లి. ఆ దా మిల్లీ బగ్స్ కంటే ప్రమాదకరమైంది. ఆ చెట్టు కొమ్మలు అయితే ఎండిపోతాయి చూడండి. ఈ చెట్టు కొమ్మ అయితే ఎలాగ అయిపోయిందో. అయితే నేను ఇది పూర్తిగా పట్టింది అంటే మాత్రం చెట్టు చనిపోవలసిందేనండి. అస్సలు నేను గమనించుకోలేదు. ఇది లోపలికి వెనక్కి ఉందండి పందిట్లోని, ఇక్కడ లేదు, ఈ మొక్కల్లో లేదు ఇది. ఇది ఆల్రెడీ మన తోటలో మందారం ఉందండి, అందుకే నేను దీన్ని పట్టించుకోలేదు. నిన్న నేను ఈ అసలు ఎలా అంటే పోదండి. నిన్న నేను వేసిన నీళ్ళకి నిన్న వేశాను, ఎంత బాగా రిజల్ట్ అయితే వచ్చిందో చూడండి. చనిపోయినాయండి, రాలిపోతున్నాయి చూసారా, ఇలా రాలిపోతున్నాయి. చాలా బాగా పనికొచ్చింది. మనం రెండోసారి ఇవాళ చేద్దాము, చేస్తేనే మనకి రిజల్ట్ అయితే పూర్తిగా పోతుంది. అలానే దీనికి కూడా వేశానండి నిన్న నేను. చూడండి ఎలా ఉన్నాయో, చచ్చిపోయి చనిపోని చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా మనం రెండోసారి చేస్తే అండి ఇంకా డౌట్ ఉండదు. మనకి ఎక్కడైనా ఆకులు ఉన్నాయనుకోండి తీసేసుకోవటమే మంచిది. ఆకులు తీసేసుకుని అప్పుడు స్ప్రే చేస్తే మన తొందరగా రిజల్ట్ అయితే వస్తుంది. మనం దీనికి కూడా కొట్టేద్దాం. చాలామంది మనం వేప చూసారా వర్షంలో ఉండిపోయింది బాటిల్, తడిసిపోయింది. చాలామంది ఈ దీనికి షాంపూ వేయాలి అదే అన్నారు కదండి. ఇది నీటిలోనే కలిసిపోతుంది, దీనికి ఏమీ వేయవలసిన పని లేదు. ఒక లీటర్కే ఐదు ఎంఎల్ వేసుకోండి సరిపోతుంది. నాకు ఇది ఈ మూత నేను ఉజ్జాయింపుగా అయితే వేస్తున్నాను, మీరు ఐదు ఎంఎల్ వేసుకోండి. నేను ఇక్కడ మూడు లీటర్లు నాలుగు లీటర్లు నీళ్ళు ఉంటాయండి. అయితే ఒక లీటర్కి ఐదు ఎంఎల్ అయితే ఒక ఇరవై ఇరవై ఎంఎల్ అయితే ఉండాలి మనకే. మనకి ఐదు ఎంఎల్ అంటే ఏమీ కాదండి. ఈ మూత ఈ మూతలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం ఇదిగోనండి, ఇది ఒక నా ఇర ఇరవై ఎంఎల్ ఉంటుంది. నీటిలో వేయగానే నీటిలో కరి కరిగిపోతుంది చూసారా. ఇలా కరిగిపోయిన ఈ నీళ్ళని మనం స్ప్రే చేసేద్దామండి. స్ప్రే చేయాలంటే స్ప్రే ఏ ఉండాలి, మరి లేకపోతే ఎలాగమ్మా అని అనుకోకండి. మన ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్కి చక్కగా చిన్న చిన్న కన్నాలు పెట్టుకోండి సూది పినిస్తోటి. ఇలాగా నేనైతే మా పొట్టోడిని పొడుగోడిని ఉపయోగించేసి ఈ మొక్కలకైతే స్ప్రే చేసేసానండి నిన్న. ఇవాళ కూడా మనం రెండోసారి చేసేసామంటే మళ్ళీ ఒక నాలుగైదు రోజులు పోయాక ఎక్కడన్నా ఉందేమో చూసుకుని ఆ కొమ్మలకి కొడితే సరిపోతుంది. ఇలా అండి, ఎప్పటికప్పుడు మనం మనకున్న పరిధి నుంచి వాడుకోవాలి. అయితే నాలుగు మొక్కలకే పెద్ద పెద్ద స్ప్రేలు అయితే తేలేరు కదా, అలాంటి వారు ఇలా ఉపయోగించుకుంటారని నేను చెప్తున్నాను. మీకు స్ప్రే ఉంటే స్ప్రేలో వాడేసుకోండి. నేనైతే మాత్రం బాబా మన వేపపిండి ఘాటు వస్తుంది, ఎలాగైతే వస్తుందో సేమ్ అలాగే వచ్చిందండి. మన వేపపిండి కూడానండి అన్నీ ఇబ్బంది అయితే లేదు కానండి, నాకు మన ఈ మందారం అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ మందారం నా చిన్నతనంలో ఉండేది, మన తోటలో మన పెరట్లో కూడా ఉండేది. ఇదైతే నేను తలలో ముడిచేసుకుంటా చక్కగా. ఈ పువ్వు అయితే మాత్రం చాలా బాగుందండి, కుంకుమ రంగు. ఇదొక మందారం, ఇది ఒక మందారం అండి. బాగుంది కదా, కలర్ కూడా కొంచెం తేడా ఉంది, కొంచెం లైట్ రంగు వచ్చింది, ఇదేమో డార్క్ అండి. మనం ఇలా మొక్క అంతా తడిచేటట్టు ఇలా ఇలాగైతే స్ప్రే చేసేయచ్చు. ఇలా ఆకంతా కూడా ఒక ఒక కొమ్మ పచ్చిమిర్చికి కూడానండి ఆకుముడతగా పనికొస్తుంది. ఈ వాటర్ ఉపయోగపడేటట్టు మనం ఈ చెట్టు అంతా తడిచేటట్టు చేసుకుంటే సరిపోతుంది. మనం ఇది ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి, కానీ ఆకుకూరలను కోసేసుకుని ఆ తర్వాత వేసుకుంటే మనం ఒక రెండు రోజులు కొయ్యకుండా ఉంటే సరిపోతుంది, ఆ వాసన పోతుంది. చూసారా ఈ మొగ్గంతా కూడా. అలానే వేసవి కాలంలో ఆ మొగ్గలు రాలిపోతున్నాయమ్మా అని కృష్ణవేణి గారు అది అందరూ అడుగుతున్నారండి. అయితే వేసవిలో రాలిపోవటానికి కారణం ఒకటేనండి, విపరీతమైన ఎండ వేడి తట్టుకోలేక అవి మొగ్గలైతే రాలిపోతూ ఉంటాయి. అలాంటి వారు కొంచెం కూల్గా ఉండేటట్టు, అంటే మొక్క కాదండి, మొక్కకి ఎండ తగిలినా పర్వాలేదు కానీ కుండీకి కొంచెం చల్లదనం వచ్చేటట్టు చూసుకోండి. అలా చేస్తే మొగ్గలు రాలకుండా ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు మనం కొంత కూల్ డ్రింక్లు అవి ఇస్తే కూల్గా ఉంటాయండి. మనలాగేనండి డాబా మీద మొక్కలు కదా, డాబా మీద ఉన్న మొక్కలకి మరీ వేడి, పెరట్లో ఉన్న వాటికైనా సరేనండి కొంచెం కూల్గా మన మొక్కలకే సలవకి ఏదన్నా ఇస్తూ ఉంటే సరిపోతుంది. అలాగే ఎర్ర నల్లి కూడానండి మనం పూర్తిగా తడిపేద్దాము. ఇలా మనం ఓ ఇంకొకసారి వేస్తే చాలండి, ఆల్రెడీ ఒకసారి కొట్టాం కదా, చాలా వరకు పోతుంది. అయితే మీకు ఇది దీన్ని బ్రష్ పెట్టి పామి ఆ తర్వాత స్ప్రే చేసుకుంటే ఒక్కసారికే సరిపోతుంది. కానీ ఇది ముట్టుకోవటమే చిరాకు పడుతుంటారు చాలామంది. మీకు కుదిరితే వాటర్తో కడిగేయటం కానీ ఇలాంటివి చేసుకోండి, లేదంటే ఒకటికి రెండు మూడు సార్లు కొట్టుకోండి. నేనైతే అంత బ్రష్ ఇచ్చుకుని వీటిని శుభ్రం చేసి ఇంత టైం నాకైతే ఉండదండి. ఒకటికి రెండు సార్లు అయితే నేను స్ప్రే చేసేసుకుంటా అంతే. దీనికి పోలేదనుకోండి మనం వేరేది పొగాకు కాడలు ఉన్నాయండి, పొగాకు కాడలను ఉపయోగించుకుంటా అంతే. నాకు ఇవన్నీ లేనప్పుడు పొగాకు కాడలనండి అన్ని రకాలుగా ఉపయోగపడినాయి. అవి ఎలా ఉపయోగపడతాయండి అని అడుగుతున్నారండి. మన పాత వీడియోలో చాలా ఉన్నాయి చూడండి. ఈ మందారం మనకు ఆల్రెడీ పైన ఉందండి అనే నేను పక్కనైతే పెట్టేశాను. ఇది తడిపేశాను కదండి, కొంచెం మనం ఘాటుగానే వేసుకోవాలి దీనికి, అందుకే దీనికి మొత్తుగా తడిపేశాను. మనకి రేపటికి సెట్ అయిపోతుంది. అలానే చిగురుల్లో పెయిన్ అది ఉంటుంది కదండి, అలాంటి వాటికి కూడా ఇది చాలా బాగా పనికొస్తుంది. స్ప్రే చేసినవి మాత్రం పోయినాయి. ఇదిగోనండి ఎలా ఉన్నాయి చూసారా. వీటికి మందారాలకి ఈ పెట్టింది పేరండి, ఇది విపరీతంగా పట్టేస్తుంది. అయితే ఈ పట్టకుండానే మనం పదిహేను రోజులకు ఒకసారి తోటంతా కూడా స్ప్రే చేసుకుంటే మనకి ఏ ఇబ్బంది ఉండదండి. నేను ఈ మధ్య ఇలా స్ప్రే అయితే ఖాళీ లేదు, పొలం పట్టుకుపోతున్నారు, బంతి పువ్వులకి మందు అది కొట్టుకుంటున్నారు. అందుకని నేను ఈ ఆ స్ప్రేని శుభ్రం చేయలేక నేను తెప్పించలేదండి. తెప్పించి శుభ్రంగా కడిగి దాన్ని మనం మన తోటకు ఉపయోగించుకుందాం. మొత్తం చెట్టు అంతా తానమైతే చేయించేసానండి. ఇంతేనండి. ఇలా ఇది కుదరలేదు మాకు ఇది లేదన్నారా, మనం ఎప్పటికప్పుడు కల్లాపులు వేసి అలవాటు ఉన్నవారు ఇలా కల్లాపులా వేసేసుకోండి అంతే చక్కగా. నిన్న నేనైతేనండి ఈ బకెట్లోకి అండి ఈ కొమ్మని ఇలా ముంచేసానండి. అలా ముంచి లేప. ఇలా మనకి ప్రతి మొక్కని కూడా కూల్గా చేసుకోండి. మీరు ఎప్పుడైనా సరేనండి మంచి ఎండనొచ్చి ఈ కుండీలో చెయ్యి పెట్టండి, కాలిపోతుంది మట్టి. అలా కాలిపోయింది అంటే మాత్రం మొగ్గలు నిలబడవండి, రాలిపోతాయి. అందుకే వేసవికాలం అంతా కూడా కొంచెం వీటికి కూ కూల్ కూల్గా ఉండటానికి వెయ్యండి. అయితే మనం వీటికి బోన్ మీల్ వేసుకోవచ్చండి. అక్క వేసవి కాలంలో ఏమేమి వేయొచ్చు, మీ దగ్గర ఎరువులు తీసుకున్నామో మాకు వివరాలు చెప్పండి అని అడిగారండి. ఏమి ఇవ్వాలని అడుగుతున్నారండి. మనం ప్రతి దాన్ని నేను ఒక వీడియో చేస్తున్నాను. ఇవాళ వేప నూనె గురించి చెప్పాను కదండి. నిన్న వీడియోలో బోన్ మీలును ఎప్సమ్ సాల్ట్ బోన్ మీలు చెప్పానండి. అంతకుముందు వర్మీ కంపోస్ట్ గురించి చెప్పాను. ఇలా వీడియోలు చేస్తూనే ఉన్నానండి. ఆ స్టోర్లో ఉన్న వాటి గురించే చెప్తే చూసే వాళ్ళకి వినే వాళ్ళకి కొంచెం బోర్ కదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్తాను, వీడియో చూడండి. మీరు మాట మాటికి మరి మీకు ఫోన్ చేసి చెప్పే అంత టైం నాకు ఉండదు. మరి మీరు అందరూ నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. అయితే మొన్న ఒక వీడియో చేశాను, నిన్న వీడియో చేశాను, మళ్ళీ ఇవాళ కూడా మన స్టోర్ గురించే చేసినట్టే. ఈ మిల్లీ బాక్స్ గురించి, వేప నూనె గురించి వివరంగా చెప్పాను కదండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. చూసారా, ఈ మందారం అయితేనండి, ఈ మందారం వీడియో చేయటాకని మందారాన్ని అయితే బలిచ్చేసాను అనుకుంటున్నాను. ఎంత విపరీతంగా పట్టేసిందండి. చాలా మనం అప్పుడప్పుడు స్ప్రే చేసుకుంటే మనకి పురుగులు రాకుండా ఉంటాయండి, వచ్చాక పరుగులు పెట్టే కంటే. ఇలా చేసుకోండి, చక్కగా మంచి ఉపయోగాలు ఉన్నాయి. మందారం అయితే మంచి పువ్వు అయితే వచ్చిందండి, చాలా సంతోషం. చాలా బాగుంది కదా కలరు. Thank you తల్లి. ఇదేమో గులాబీ రంగు అండి, ఇది గులాబీ రంగు రేకండి, లేత గంధపు రంగు. ఇదేమో కేజీ మందారం. మన మందారం ఇవన్నీ కూడా కొమ్మలతో వేసినాయేనండి. మొక్కలు కొని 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 ఇసుకొచ్చి నేనైతే ఇంక మానేశాను. మానేసి కొమ్మలు గుచ్చాను, బతికేశాయి. ఏ మొక్కకైనా ఇబ్బంది కలిగినప్పుడు, పురుగు పట్టినప్పుడు ఈ మొక్కల్లోంచి ఆ మొక్కని వేరే పెట్టండి, లేదంటే అన్ని మొక్కలకే స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది. ఆ మొక్కని వేరే పెట్టి ట్రీట్మెంట్ చేయండి, వాటితో పాటు వీటికి కూడా స్ప్రే చేసుకోండి. ఇలా చేయటం వలన మరో మొక్కకు రాకుండా ఉంటుంది. నేనైతే మాత్రం ఈ ఈ మొక్కను మాత్రం వేరే ఉంచానండి. తగ్గే వరకు ఈ మొక్కను దూరంగానే ఉంచుతాను. అలా చేసుకుంటాం వలన మరో మొక్క ఆరోగ్యంగా ఉన్నదే పాడవకుండా ఉంటుంది. ఇలా మనం చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే మందారాలు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన టెర్రస్ మీద చిన్న చిన్న కుండీల్లో పువ్వులైతే పూస్తాయండి. ఇవన్నీ కూడా నేను వాటర్ టిన్లే ఇచ్చా. అయితే మట్టి ఎక్కువ ఇచ్చేసినంత మాత్రానే ఎక్కువ పువ్వులైతే పూసేయవండి. వాటికి ఇవ్వవలసింది ఇస్తే చక్కగా పువ్వులైతే పూస్తాయి. వేసవి కాలంలో వాడేవి bone Epsom salt, bone meal చెప్పానండి. వర్మీ కంపోస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. చెక్క అలాంటి బూస్ట్ లాంటివి మాత్రం మనం చల్లబడ్డాక ఇద్దాము. ఈ నెల ఇవి ఇచ్చేదడికి ఆ సమయం అయ్యే పోతుంది, అప్పుడు మనం అవి ఇచ్చుకోవచ్చు. ఇలా నేను మందారాలే కాదండి, చాలా మొక్కల్ని కూడా చాలా సులువుగా పెంచుకోవడం జరిగింది. నాకు తెలిసిన వివరాలు మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకు తెలియని తెలుసుంటే నాకు మందారాల గురించి నాకు చెప్పండి. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నేను ఈ చిట్టు మందారాన్ని పెంచానండి. చాలా బాగా పువ్వులు పూసేది. పత్తి మందారం కూడా పెంచాను. అయితే మన పెరటి తోట పోయింది కదండి, అప్పుడు మిస్ అయ్యింది నాకు ఈ ఈ చిట్టు మందారం, ఆ పత్తి మందారం. నాకు మందారాన్ని అయితే మాత్రం నేనైతే మాత్రం తల్లో అయితే ముడిసేస్తున్నానండి. మందారాలు తల్లో ఇమడవు కానండి, ఈ చిట్టు మందారం మాత్రం బాగా ఇముడుతుందండి. చక్కగా చిన్న జుట్టు ఉన్నా కానీ సరిపోతుంది, గులాబీ పువ్వులా ఉంటుంది కదా. కానీ ఒక్క రోజులోనే ఓడిపోతుంది అంటే బాధగా ఉంది. ఈ రంగు అయితే నాకు చాలా బాగా నచ్చింది. బంగారు తల్లి, thank you, మంచి పువ్వు మంచి రంగు వచ్చినందుకు.
మందారాలకండి, మందార మొక్కకి మట్టి కలయిక కోకోబీట్ ఎక్కువ కలుపుకోకండి. ఎందుకంటే ఇది నీరు ఎక్కువ నిలవ ఉంచుకుంటే మొక్క చనిపోతుంది. అందుకే మనం ఎక్కువ కోకోబీట్ కలపకుండా ఇసుక శాతం కలుపుకుంటే బాగుంటుందండి. కోకోబీట్ తక్కువ వేసుకుందాం, ఇసుక శాతం ఎక్కువ వేసుకుందాం. అంటే ఇసుక శాతం పది శాతం వేస్తాం కదండి, ఇక్కడ మనం ఇరవై శాతం వేసి అక్కడ ముప్పై శాతం వేసి కోకోబీటు పది శాతం వేసుకుంటే సరిపో. మీరు మట్టి కలయికలో కొంచెం ఇసుక పెంచుకోండి, సరిపోతుంది. మందారాలకి ఎలాంటి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవుతే కుండీల్లో కూడా చక్కగా పువ్వులైతే పూస్తాయి. అయితే మందారాల్లో ఎక్కువ అండి, ముద్ద కంటే రేక అయితే మనకి ఎక్కువ పువ్వులు పూస్తానికి అవకాశం ఉంది. ముద్ద లెక్క ప్రకారంగా పూస్తుంది ఒకటి రెండు, రేక అయితే మనకి లెక్కలేనన్ని పువ్వులు అయితే వస్తాయి. అది మాత్రం మీకు ఎన్ని పువ్వులు కావాలో ఆలోచించుకుని రేక ముద్ద అన్నది ఆలోచించండి. చూశారు కదండి ఈరోజు నేను కోసుకున్న తోటకూర బాగుందా? హెల్దీ ఫుడ్ మన పిల్లలకి పెడదాము. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా చిన్నారులందరికీ bye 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 bye. ఎంత బాగుందో కదా. కావలసినప్పుడు అప్పటికప్పుడు వచ్చి కోసుకుందామండి. అందుకే కొంచెమే కోసా.